Hello friends, welcome to Aruna's hobbies channel. ఈ 30 Days Harvesting ఛాలెంజ్లో ఇవాళ వచ్చేసి 19th day. ఇవాళ నేను తమలపాకులు హార్వెస్ట్ చేస్తున్నా. ఇవి వచ్చేసి మనం వేలుతో గిల్లడం కంటే సిజర్స్తో కట్ చేస్తే కనుక బాగా వస్తాయి ఆకులు. ఈ ఆకులు ఏం చేస్తారా అనుకుంటున్నారా? వీటిని నెయ్యిలో వేసుకొని తింటే చాలా బాగుంటాయి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తా. ఇవి ఆల్మోస్ట్ డార్క్ అయిన ఆకులన్నీ కట్ చేస్తున్నా. ఇలా కట్ చేస్తుంటే మళ్ళీ కొత్త ఆకులు వస్తుంటాయి. చెట్టు చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇవి వచ్చేసి అన్నీ కట్ చేసి కొన్ని తెలిసిన వాళ్ళకు కూడా ఇస్తాము. ఇదిగో ఇవాళ ఇవి హార్వెస్ట్ చేసాము. వీటిలో కొంచెం చిన్నగున్నవి అలాంటివి ఇట్లా నెయ్యి కాగిన తర్వాత దించే ముందరంగా వేయాలన్నమాట. ఆ వేడి నెయ్యిలో వేసిన తర్వాత ఇది ఈ విధంగా రంగు మారుతుంది. దీన్ని తీసుకొని ఇంకా తినడమే. తమలపాకు ఆరోగ్యానికి మంచిది. మనం డైరెక్ట్గా తినలేనప్పుడు ఈ విధంగా నెయ్యిలో వేసుకొని కూడా తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching.